Hi friends, welcome to my channel K S N R family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున మీకు మనం ప్రతి పూజలో కానీ మందార పూలు అనేవి ఖచ్చితంగా పెడుతుంటాం కదా. లలితాదేవికి అలాగే లక్ష్మీదేవికి మందార పూలు అంటే చాలా ఇష్టం. మనం మందారం పూలను ఎందుకు పెడతాము? అసలు మందార పూలని దేవతా పటాలకి పెట్టడం వలన కలిగే ఫలితం ఏమిటి? అలాగే ఏ పూజలో, ఏ దేవుని పూజలో మందార పూలను వాడటం వలన ఎటువంటి ఫలితం ఉంటుంది అనే విషయం గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. అంతకన్నా ముందుగా నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ వస్తుంది. ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం ప్రతిరోజు కూడా పూజ అనేది కంపల్సరీగా చేస్తారు. కొంతమంది నిత్య పూజ చేస్తుంటారు, కొంతమంది కొన్ని కొన్ని రోజుల్లో మాత్రమే చేస్తుంటారు, కొంతమంది ప్రతిరోజు చేయకుండా పండగల టైంలోనే చేస్తూ ఉంటారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు పూజ ఎందుకు చేయాలంటే దేవతలకు భక్తి ప్రార్థనలు చేయడానికి చేసే ఆరాధన. పూజ యొక్క మొత్తం చర్య ఒక దేవత పట్ల భక్తిని మరియు బలిపీఠం వద్ద తన చుట్టూ ఉన్న తనని తాను నిజమైన ఆరాధన యొక్క మనసును చూపించే సాధనం. పూజ యొక్క ప్రాముఖ్యతను మనం పదంలోనే కనుక్కోవచ్చు. పూ అంటే స్వచ్ఛత, జా అంటే పుట్టుకను సూచిస్తుంది. ఇది మనం పూజ చేసేటప్పుడు మన మనసును శరీరాన్ని శుభ్రపరచుకుంటాం. పూజ కోసం ప్రతిరోజు కూడా ఏవో రకాలు, ఎన్నో రకాలు ఏదో ఒక పువ్వు మాత్రం స్వామివారికి సమర్పిస్తూ ఉంటాం. అందులో ఒకటి మందార పూలు. ఆరోగ్యం, ఆనందం, కీర్తి, సున్నితత్వం, శక్తి, అమరత్వం మరియు గౌరవాన్ని సూచిస్తాయి. మందార పువ్వు అనేది ప్రాణిక శక్తిని మధ్యలోకి శక్తితో గ్రహించి తిరిగి ఆ ప్రదేశంలోకి ప్రవహించే విధంగా చేసిన దైవిక సృష్టి. అమ్మ కాళికాదేవి యొక్క నాలుక ఏ కలర్లో ఉంటుందో అలాగే మందార పువ్వు కూడా అలాగే ఉంటుంది. ఉగ్రతను, అమ్మ కాళికాదేవి యొక్క నాలుక యొక్క ఉగ్రతను సూచించే పువ్వు యొక్క ఆకారం మరియు రంగు కారణంగా ఎరుపు రంగు పుష్పం కాళికాదేవికి సమర్పించబడుతుంది. మందార పువ్వు వినాయకుడికి చాలా ఇష్టమైన పువ్వు. దీనిని సంస్కృతంలో జపాకుసుమం అంటారు. సర్వశ్రేయస్సు మరియు శత్రువుల నాశనానికి మందార పుష్పాన్ని వినాయకునికి సమర్పించాలి. అలాగే ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి, శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించండి. ఏదైనా విలువైన వస్తువు పోయినా ఈ పువ్వును దేవునికి సమర్పించడం వలన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మనకి చేజారిన వస్తువులన్నీ కూడా తిరిగి వస్తాయి. అలాగే సూర్యుడిని ఆరాధించడం వలన మనకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. సూర్యుని ఆరాధనలో మందార పువ్వు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎరుపు రంగు సూర్యునికి చాలా ఇష్టం కాబట్టి మందార పువ్వు లేకుండా సూర్యనారాయణుని ఆరాధించడం అసంపూర్ణంగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. సూర్యారాధన వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సూర్యుని తేజస్సును పొందడానికి ఎల్లప్పుడూ సూర్యుడిని ఆరాధించాలి. అలాగే సూర్య భగవానునికి నీటిని సమర్పించాలి. నీరు సమర్పించేటప్పుడు ఎరుపు మందార పువ్వుని తప్పనిసరిగా ఉంచాలని గుర్తుంచుకోవాలి. మనకి సానుకూల శక్తిని చేకూర్చేది మందార పువ్వు. ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్ర మందారం చెట్టుని నాటడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది. ఎవరికైతే జాతకంలో సూర్యగ్రహం అనేది బలహీనంగా ఉన్న వాళ్ళు ఆ గ్రహ దోషాలను అధిగమించడానికి ఈ ఒక్క పరిహారం చేసుకోవాలి. అలాగే పిల్లలు చదువుకునేటప్పుడు స్టడీ టేబుల్పై ఎర్ర మందార పువ్వును ఉంచడం వలన చదువులలో ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఇంకా లలితాదేవి పూజలో మణిద్వీప వర్ణన చదివే సమయంలో తప్పకుండా కూడా ఈ మందార పుష్పాలను ఒక్కటైనా సరే ఉంచినట్లయితే లలితాదేవి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ ఎర్ర మందారాన్ని సమర్పించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పనిసరిగా కలుగుతుంది. విన్నారు కదా మందార పువ్వు యొక్క ప్రాముఖ్యత. అలాగే దేవతా చిత్రపటాలకు మందార పూలను సమర్పించటం వలన మనకి కలిగిన దోషాలు అలాగే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయం గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my channel. Please subscribe చేసుకోండి.